సహోదరులు, లోకము నీ జీవితంలో చాలా అవకాశాలు ఇస్తాయి. సులభంగా డబ్బులు సంపాదించే అవకాశం, సులభంగా 10 రూపాయలని 100 రూపాయలు చేసేటటువంటి అవకాశాలు, అడ్డదారుల్లో పైకొచ్చే అవకాశాలు, అడ్డమైన పనులు చేసి అందలాలు ఎక్కేటటువంటి అవకాశాలు సైతాన్ని ఇస్తానే ఉంటాడు. వాటికి కానీ నువ్వు ఒకవేళ అవకాశం ఇచ్చినట్లయితే అర్ధంతరంగా నీ జీవితం కథ ముగిసిపోతుంది. కాబట్టి సైతాన్ నీకు ఇచ్చే ప్రతి అవకాశాన్ని బహు జాగ్రత్తగా పరిశీలించు. లోకం ఇచ్చే, లోకస్తులు ఇచ్చేటటువంటి అవకాశాలు బహు జాగ్రత్తగా పరిశీలించు. ఇది నాకు, నా కుటుంబానికి, నా ఆత్మీయతకు, నా సాక్ష్యానికి, నా క్యారెక్టర్కి క్షేమమేనా? ఈ అవకాశము, ఈ పని, ఈ మార్గము, ఈ ఉద్యోగము నన్ను దేవునికి ఏమైనా దూరం చేస్తుందా? ఆత్మీయతను ఏమైనా పాడు చేస్తుందా? క్యారెక్టర్ని ఏమైనా మలినం చేస్తుందా? అపవిత్రతలోనికి వీడ్ చేస్తుందా? ఒకడు లోకమంతయు సంపాదించి, చెప్పండి ఏంటో, తన ప్రాణమును పోగొట్టుకుంటే ఏంటి ప్రయోజనం?